శివస్వామి అండి, అన్ని సమర్పణండి. శివస్వామి, ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామి, ఓ తెల్లటి గుడ్డ కావాలి స్వామి. స్వామి, ఓ తెల్లటి గుడ్డ కావాలి, తెప్పించండి కింద వేయడానికి. అమ్మా, అన్నం తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, అన్నం తీసుకొని రాని వాళ్ళకు కూడా కొద్ది వాళ్ళు పోసుకోండి, తీసుకోండి, చేయగలుగుకోండి అమ్మా.
అదో లోపల
ఒకళ్ళు లేకపోతే నేను తెప్పించుకున్నాను. అమ్మా, కలుపుకున్నారా? చేతిలో పోసి తాగండమ్మా. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. మళ్ళా చేయగలుగుతుంది తల్లి. ఓం గోవింద యజామహే సుగంధిం. లాస్ట్ కొద్దిగా ఉంచుకోక, మీ ఒకవేళ ఇంట్లో పెట్టుకోవాలనుకుంటే లాస్ట్ ఎందుకు దాని ముందులే అంతా అయిపోయింది. చెప్పండమ్మా. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక మివ బంధనాన్ మృత్యో మృక్షీయ. నాకైతే ఏం కాలేదు. త్రయంబకం యజామహే. అమ్మ అందరి దగ్గర అన్నపూర్ణమ్మ తల్లి ఉండాలి, అందరూ వేయాలి, మగ ఆడ తేడా లేదు, అర్థమైందా? సువాసిని వితంతు తేడా లేదు, అందరూ వేయచ్చు. చెప్పండి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక మివ బంధనాన్.
స్వామి, వేసిన రమ్మను, వేసిన వాళ్ళట సైడ్ రమ్మను, వేసిన వాళ్ళట.
వేసిన వాళ్ళందరూ ఇటు వచ్చేయండి అమ్మా, పక్కకు మీ ప్లేస్ లో ఉండండి. వేసిన వాళ్ళందరూ మీ మీ ప్లేస్ లో ఉండండి. చెప్పండి మా. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక.